Lok Sabha ఎన్నికల వేడి రాష్ట్రంలో కనిపిస్తుంది. దీనికి సంబంధించి టుడే టుమారో ఛానల్లో ఒక ప్రత్యేక కథనం BRS పార్టీ గురించి మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే BRS పార్టీ తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ, kcr నాయకత్వంలో తెలంగాణను తెచ్చి మంచి సంక్షేమ పథకాలు, తెలంగాణ అభివృద్ధి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. రెండోసారి మళ్ళీ కూడా BRS నూట దాదాపు వందకి దగ్గర నెంబర్తో అసెంబ్లీలో ఎన్నికల్లో డిజిట్ రావడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో near to hundred M L As B R S కైవసం చేసుకుంది. అయినప్పటికీ ఇప్పుడు BRS కి గడ్డు కాలమని చెప్పుకోవాలి. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలోకి BRS నాయకులందరూ కూడా వెళ్తున్నారు. భారత రాష్ట్ర సమితిలో నాయకులు కరువవుతున్నారా? ఆ పార్టీ నుంచి కరడుగట్టిన తెలంగాణ వాదులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఇలా అందరూ మాజీ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు జాయిన్ అయ్యి జాయిన్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో సిట్టింగ్ వాళ్ళు కూడా పోయినారు. పెద్దపల్లి ఎంపీ నేతకాని వెంకటేష్ ఆయన కాంగ్రెస్ లో జాయిన్ అవడం జరిగింది. అలాగే ఇంకా ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు నాగర్ కర్నూలు నుంచి రాములు కానీ, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ కానీ వీళ్ళు భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది. అలాగే సైదిరెడ్డి ఆయన నల్గొండ నుంచి హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన భారతీయ జనతా పార్టీలో చేరి ఆ పార్టీ నల్గొండ అభ్యర్థిగా ఆయన ఉన్నారు. సో మొత్తానికి చాలా మంది BRS నాయకులు భారతీయ జనతా పార్టీలోకి ఇటు కాంగ్రెస్ లోకి వెళ్తున్నారు. తాజాగా మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన కొడుకు, అలాగే ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ముగ్గురు కలిసి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ ని కలిశారు. సో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి ఖరారవుతున్నారు. జాయిన్ అవ్వబోతున్నాడే కాదు, ఖచ్చితంగా ఆయన జాయిన్ అవుతున్నాడు కాంగ్రెస్ పార్టీలోకి అంటున్నారు. దీనికోసమే ఆయన అక్కడికి వెళ్ళేసి మల్కాజ్గిరి బరిలో ఖచ్చితంగా మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి నించిన అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా నాయకులు కరడుగట్టినటువంటి BRS నాయకులు అందరూ కూడా అటు కాంగ్రెస్ లో ఇటు BJP లో జాయిన్ అవుతున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి సైదిరెడ్డి ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది బై ఎలక్షన్స్ లో హుజూర్ నగర్ లో. ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీకి పోటీ చేసినప్పుడు హుజూర్ నగర్ లో ఆయనకు టికెట్ ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఆ తెలంగాణ మూవ్మెంట్ తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకుల పైన అక్కడ ఆయన దాదాపు కొన్ని వందల ఎకరాలు మొత్తం ఆ ఎకరాల ఇష్యూ, ల్యాండ్ ఇష్యూలో చాలా మంది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పోలీసుల చేతుల్లో దెబ్బలు తినడం జరిగింది. వాళ్ళపైన కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. తిరిగి ఆయన ఇప్పుడు సీన్ కట్ చేస్తే భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇలా చాలా మంది ముఖ్యులు, ముఖ్య నాయకులు అందరూ BRS నుంచి వీడి కాంగ్రెస్ BJP లో చేరుతున్నారు. తాజాగా వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే Aruri Ramesh ఆయన కూడా భారతీయ జనతా పార్టీతో టచ్ లోకి వెళ్లారు. జాయిన్ అవబోతున్నారని తెలిసిన వెంటనే అక్కడ errabelli dayakar rao కిడ్నాప్ చేసి kcr దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. ఇక సీన్ కట్ చేస్తే Aruri Ramesh ఆయన అక్కడ ఏదైతే kcr అలాగే errabelli dayakar rao బినామీగా తెలుస్తుంది. ఆయన దగ్గర వందల కోట్ల అక్రమ సొమ్ము ఉంది. అది కాపాడుకోవడానికి ఆయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇంకా ఐదేళ్లు BRS కి గెలిచే పరిస్థితి లేదు, మళ్ళీ kcr లేచే పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాల వరకు BRS ఏది కూడా నిలబడే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ పార్టీలు ఉంటే ఇన్ని రోజులు సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా కాపాడుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. జాయిన్ అవుతే కాంగ్రెస్ లేదా BJP. అందుకే నాయకులందరూ కూడా ఆయా పార్టీలు చేయడానికి ఆయా పార్టీలో చేరడానికి క్యూ కడుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి BRS అయితే ఖాళీ అవుతుంది. BRS కి ఇది పెద్ద ఊహించని షాక్ ఇది. అంటే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే బొంతు రామ్మోహన్ కానీ ఇలా చాలా మంది డిప్యూటీ మేయరు, ప్రస్తుత డిప్యూటీ మేయరు, మాజీ డిప్యూటీ మేయరు, మాజీ మేయరు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్లు మనం చూసాం. తీగల కృష్ణారెడ్డి కోడలు ఆమె రంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉంది. అలాగే సునీత మహేందర్ రెడ్డి ఆమె కూడా వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉంది. మహేందర్ రెడ్డి మాజీ మంత్రి, తీగల కృష్ణారెడ్డి మాజీ మంత్రి, అందరూ కూడా BRS నుంచి కాంగ్రెస్ లోకి అలాగే BJP లోకి, లేక కాంగ్రెస్ లేదా BJP రెండే చూస్తున్నారు. BRS అయితే ఈ లోక్సభ ఎన్నికల్లోపు సగానికి పైగా ఖాళీ అవబోతున్నట్లయితే మనకు తెలుస్తోంది.